దీన్ని అసలు డాన్స్ అంటారా? దేవరలో ఎన్టీఆర్ డాన్స్ పై జానీ మాస్టర్ అయితే షాకింగ్ కామెంట్స్ చేశారట. మొత్తానికి జూనియర్ ఎన్టీఆర్ ఒక చిన్న మ్యూజిక్ ఉంటే కూడా చాలు, దాని మీద మరి ఎంతో చక్కగా డాన్స్ చేయగలరు అనడానికి ఇది ఒకటే కారణం. సో లేటెస్ట్గా దేవర నుంచి సెకండ్ సింగిల్ రిలీజ్ అయింది. ఇది ఒక రొమాంటిక్ సాంగ్. మొత్తం పాటంతా కూడా మరి ఫీమేల్ లిరిక్స్, అంటే అమ్మాయి ఊహించుకుని పాడుతున్నట్టుగా, హీరోను గురించి ప్రైజ్ చేస్తున్నట్టుగా ఒక లవ్ సాంగ్ అనమాట. అయితే ఇందులో మొత్తం అమ్మాయే డాన్సులు వేసేటువంటి అవకాశం కూడా పెద్దగా లేదు, ఎందుకంటే ఇది రొమాంటిక్ మెలోడియస్ సాంగ్ కావడం. అయితే ఇద్దరికి సంబంధించి కొన్ని రొమాంటిక్ మూమెంట్స్ అయితే ఇందులో ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి నృత్య దర్శకుడు కూడా ఎవరో కొత్త వాళ్ళని పెట్టినట్టున్నారు. సో ప్రస్తుతం ఇది పాన్ ఇండియా సినిమా కావడం వల్ల అందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు ఎన్టీఆర్ డాన్స్ కోసం. అయితే జాన్వీ కపూర్ లాంటి ఒక మంచి డాన్స్, ఒక బ్యూటిఫుల్ యాక్ట్రెస్ ఉండడం వల్ల జూనియర్ ఎన్టీఆర్కి కెమిస్ట్రీతో ఏ రకమైన ఇబ్బంది కలగలేదని తెలుస్తోంది. అదే విషయాన్ని జానీ మాస్టర్ చెప్పారు. జానీ మాస్టర్ కొరియోగ్రఫీ గురించి మనకు తెలిసిందే, చాలా సింపుల్గా ఉంటాయి. ఆ సింపుల్ స్టెప్స్ ప్రపంచాన్నే ఊపేస్తాయి. అది మేఘం కరిగిన కావచ్చు, బుట్టబొమ్మ కావచ్చు, అలా చెప్పుకుంటూ పోతే చాలానే. ఈ మధ్య కాలంలో అలాంటి ఐకానిక్ స్టెప్స్ బాగా ఫేమస్ అవుతోంది. అందుకే ఎన్టీఆర్ చేసిన ఆ సింపుల్ స్టెప్స్ని చాలా చాలా గ్రేస్ఫుల్గా చేశారని, అసలు జూనియర్ ఎన్టీఆర్ గారికి మరి ఇంత అద్భుతమైనటువంటి కొరియోగ్రఫీ చేసే అవకాశం వచ్చినందుకు ఆ దర్శకుడు ఎవరైతే ఆ కొరియోగ్రాఫర్ ఉన్నారో, డాన్స్ కొరియోగ్రాఫర్, ఆయనకి హ్యాట్స్ ఆఫ్ అంటూ చెప్పారట జానీ మాస్టర్. సో నాకు కూడా అవకాశం వస్తే నేను కూడా తప్పకుండా ఎన్టీఆర్కి అలాంటి ఐకానిక్ మూవ్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానంటున్నారు జానీ మాస్టర్.